ప్రస్తుతం మీరు ఇక్కడ చూస్తున్నది ఇది గ్రాఫ్టింగ్ వంకాయ మొక్క. ఇది దాదాపు 22 డేస్ దీని వయసు. సో గ్రాఫ్టింగ్ అంటే అంటుకట్టే పద్ధతి. ఈ గ్రాఫ్టింగ్ అంటే ఇందులో మనకు రెండు ఉంటాయి. కిందిది అడవి వంకాయ, పైదేమో మనం ఇచ్చే హైబ్రిడ్ వెరైటీ, అంటే మనం ఏదైతే రకం సీడ్ ఇస్తామో అది వెరైటీ. ఈ కిందిది అడవి వంకాయ, దీన్ని మనము రూట్ స్టాక్ అంటాము. పైదాన్నేమో మనం సయాన్ అంటాము. ఈ రూట్ స్టాక్ సయాన్, ఈ సయాన్ను రూట్ స్టాక్కు మధ్యలో ఈ జాయింట్ అంటుకడతారు. ఈ ప్లాస్టిక్ మాదిరి ఒక క్లిప్ ఉంటుంది, అది వేరే అంటే పదార్థం, అంటే వేరే దాంతో తయారు చేస్తారు. ఈ జాయింట్కు పైన ఉన్న దాన్ని ఏమో సయాన్ అంటారు, కింది దాన్ని రూట్ స్టాక్ అంటారు. మనం ప్లాంటేషన్ చేసుకున్న తర్వాత ఒక 10 రోజుల తర్వాత ఈ జాయింట్ కింద ఉన్నదాన్ని, ఈ కింద ఉన్న ఆకులు కానీ చిగుళ్ళు వస్తే వాటిని తీసేయాలి. అంటే అడవి మొక్కకు వచ్చే చిగుళ్ళు ఆకులు ఇవన్నీ తీసేయాలి, లేకుంటే ఇదే బాగా పెరుగుతుంది. ఈ పైన ఉన్న సయాన్ మనం ఇచ్చే మొక్క ఉంటుంది కదా, అంటుకట్టిన మొక్క, ఇగో ఇది దీనికి ఉంచుకోవాలి. ఇది బ్రాంచెస్, ఈ విధంగా ఆకులు. ఇది గ్రాఫ్టింగ్ వంకాయ యొక్క ప్రత్యేకత, ఈ విధంగా బ్రాంచెస్ కింది నుండి బ్రాంచెస్ వస్తాయి, ఒక గుబురు పెరిగి చాలా హైట్గా వస్తుంది. ఇది గ్రాఫ్టింగ్. ఇది ప్రతి ఒక్క రైతు సోదరులు కంపల్సరీగా జాగ్రత్త తీసుకోవాలి.